అలాగే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్లోనూ సీసీటీవీ కెమెరాలను ఫిక్స్ చేసి ఉంటారు కాబట్టి అనంతపురం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా సీసీటీవీ కెమెరా ఫుటేజీని తక్షణమే సేకరించాలని చెప్పి ఎస్పీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే న్యాయవాది శేషాద్రి గారిని విచారణ పేరుతో వాళ్ళు పిలిచినప్పుడు లోపలికి తీసుకెళ్లారు. సిఐ ఛాంబర్లో జరిగిన ఈ ఏమైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ టైంలో ఆయనకి ఎలా హార్ట్ అటాక్ వచ్చి పడిపోయారో, లేదా వీళ్ళు ఏమైనా ఆయన్ని హింసిస్తే ఆ హింసను తట్టుకోలేక ఆయనకి గుండెపోటు వచ్చిందో తెలవాలంటే ఖచ్చితంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో CCTV footage inside inspector chamber లోపలిది కానీ, అలాగే ఆయన ఎంటర్ అయినప్పటి నుంచి డెడ్ బాడీని వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకొచ్చేంత వరకు ఏం జరిగింది అనే విషయాన్ని సీసీటీవీ ఫుటేజ్లని ఖచ్చితంగా ఎస్పీ గారు సేకరించాలి. సేకరించేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇవ్వాలని చెప్పి, అలాగే లోకల్ పోలీసులతో న్యాయ విచారణ చేపిస్తే ఖచ్చితంగా శేషాద్రి గారికి కానీ వారి కుటుంబానికి కానీ న్యాయం జరగదు కాబట్టి ఇందులో సిఐడి ఎంక్వైరీ వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఎలాగైతే లోకల్ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదో, కొన్ని చోట్ల లోకల్ న్యాయస్థానాల్లో న్యాయం జరగదని చెప్పి వేరే స్టేట్స్లో కూడా విచారణ జరిగిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ఈరోజు మనోవేదనకు గురై చనిపోయిన శేషాద్రి గారికి వారి కుటుంబానికి న్యాయం జరగాలన్నా, ప్రతి న్యాయవాదికి ఒక న్యాయం జరగాలన్నా ఈ కేసుని ఏమాత్రం తప్పుదోవ పట్టించకుండా ఆ సీసీటీవీ ఫుటేజ్లు తీసుకోవాలి. అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఏమాత్రం మ్యానిపులేట్ కాకుండా ఒరిజినల్ పోస్ట్ మార్టం రిపోర్టు బయటకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారికి, ఈ రాష్ట్ర డీజీపీ గారికి, హోంమంత్రి గారికి బీసీవై పార్టీ తరఫున ఈ గౌని ప్రతాప్ రెడ్డి గారు హెచ్చరిస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. Thank you.